Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో శుభవందనములు. పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యం యెషయా గ్రంథం అరవై రెండు యాభై ఒకటి. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురు సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. ఆయనతో మనం సహవాసం కలిగి ఉండవలననేదే ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగున మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనల్ని తెచ్చుకుంటా అనుగురు ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనం వచ్చినప్పుడు అదే ఆనందం యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్పుచున్నది. పెండ్లి కుమారుడు పెళ్లి కూతురు సంతోషించినట్లు అనగా సజీవమైన సహవాసం అనేది దేవుని వరం వలన కలుగు పవిత్రమైన ఆనందమును గురించి మాట్లాడుచున్నది. ఆదామునకు అవ్వను అనుగ్రహించుట దేవుని ఉద్దేశం సహవాసమే. దేవునితో మనం అట్టి నిజమైన సహవాసం కలిగి ఉండవాలని దేవుడు కోరుచున్నాడు. బైబిల్ నందలి సహవాసం అనే ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించిన వారు ఎవరు కూడా దీన్ని వాస్తవం గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవం ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోను కుమారునితోను సహవాసం కలిగి ఉండగలరు. కేవలం వారు ఆయనతో నిలిచి ఉండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనము దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవం మనలోనికి, మన జీవం ఆయన వైపునకు ప్రవహించుటే ఈ నిజమైన సహవాసం. ఇది ఆ ఇరువైపుల నుండి కలుగును. అది మనం దైవిక రూపమునకు తన కుమారుని స్వరూపమునకు సమరూపము గల దానిగాను మార్చును. అట్టి విధానంలో ప్రభువు తన కృపను మనకు సహాయము చేయను కాక. ఆమేన్. Praise the Lord. Zion ఆరాధన మందిరము, Atmakur.